గొర్రెల పంపిణీ పథకంలో అక్రమాలకు సంబంధించి ఏసీబీ అధికారులు పశుసంవర్ధక శాఖకు చెందిన ఇద్దరు అధికారుల్ని అరెస్టు చేశారు. నిబంధనలు ఉల్లంఘించి దళారులతో కుమ్మక్కై అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలపై పశుసంవర్ధక శాఖ సంయుక్త సహాయ సంచాలకులు అంజిలప్ప, కృష్ణయ్యలను అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. రైతుల నుంచే గొర్రెలు కొనుగోలు చేసి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని గత ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ఇతర రాష్ట్రాలకు వెళ్లి గొర్రెల్ని సేకరించాలని జీవో జారీ చేసి కొన్ని సూచనల్ని సైతం పొందుపర్చింది. అయినప్పటికీ వాటిని లెక్కచేయని కొందరు ప్రభుత్వ ఉద్యోగులు గుత్తేదారులతో కలిసి కుమ్మక్కైనట్లు ఏసీబీ దర్యాప్తులో వెలుగులోకొచ్చింది. ప్రైవేటు వ్యక్తుల ఆదేశాలకు అనుగుణంగా కొనుగోళ్లు జరిపారని, ప్రభుత్వ అధికారులు నింపాల్సిన అన్ని దరఖాస్తు ఫారాల్ని ప్రైవేటు ఉద్యోగుల ద్వారా నింపి బ్యాంకు ఖాతాలకు బినామీల వివరాల్ని జతచేశారని అధికారుల విచారణలో తేలింది. ఇందులో భాగంగానే రంగారెడ్డి జిల్లా పశుసంవర్ధక శాఖ joint director Anjalappa, assistant director Krishnaiah ఉద్దేశపూర్వకంగానే నకిలీ బినామీ వివరాల్ని కలెక్టర్కు పంపారని ఏసీబీ అధికారుల విచారణలో వెల్లడైంది. దీంతో ప్రభుత్వ ఖజానాకు రెండు కోట్ల పది లక్షల నష్టం జరిగిందని అధికారులు తేల్చారు.